హాయ్ అండి, నమస్తే. మన మహేష్ తొలి ప్రయోగం చేశాడు. మనందరితో ఒక హర్రర్ మూవీ చూపించాలి అని, ఆయనకు ఆశీర్వదించాలని, సినిమాని ప్రమోట్ చేయడం మీ చేతుల్లో ఉంది. అందరూ ఈ సినిమా అతి త్వరలో రిలీజ్ అవ్వబోతుంది. సార్ జాంబీ మూవీ అనేది మరి ఒక హర్రర్ మూవీ. మొదటి ప్రయోగం చేస్తున్నటువంటి గుడుగుంట్ల ఆ, మహేష్ అండ్ డైరెక్టర్ ఎన్ఎన్ రాజు ఇద్దరి సంయుక్త ప్రయోగంతోనే జరుగుతున్నటువంటి ఈ సినిమాకి మీరందరూ ఆదరించి, ఆశీర్వదించి, తొలిమెట్టు ఎక్కుతున్నటువంటి మహేష్ అండ్ టీంకి ఆశీ ఆశీర్వదిస్తారని అందరూ ఈ సినిమాని చూడండి. థియేటర్కి వెళ్ళి చూస్తే రెవెన్యూ జనరేట్ అవుతుంది, సినిమాని ఆశీర్వదించినట్టు అవుతుంది, కొత్త వాళ్ళని మనం ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. కాబట్టి చిన్న సినిమా అని ఆదరించడం మన బాధ్యతగా తీసుకుంటే పెద్ద సినిమా అవుతుంది అది. కాబట్టి అందరి సినిమాని ఆశీర్ ఆశీర్వదిస్తారని, ముఖ్యంగా పిల్లలతో, చి- చిన్న పిల్లలకి, అంటే మరీ మైనర్ పిల్లలని నేను అనను, అందరూ పిల్లలతో ఫ్యామిలీతో చూస్తే హర్రర్ మూవీ. మనం జనరల్గా ఈ మధ్య కాలంలో మర్చిపోయాం హర్రర్ మూవీస్ని. కాబట్టి ఒక హర్రర్ మూవీని మనందరం కలిసి ఫ్యామిలీతో ఎంజాయ్ చేద్దామని కోరుకుంటూ, మరోసారి మహేష్ అండ్ రాజుకి కంగ్రాచులేషన్స్, ఆల్ the best.